హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు ఆ కృష్ణప్రసాద్ని ఎంత దాచినా సరే రేపు నేను పిండం పెట్టేటప్పుడు బయటికి రాక తప్పదు కదా, అలా బయటికి రాలేదు అంటే కన్నా నిజంగానే చచ్చాడు అని నేను నమ్ముతాను అని చెప్పేసి గగన్ సీరియస్గా అంటాడు. అది కాదు బావా అని చెప్పేసి ఇక భూమి గగన్ని హక్ చేసుకోబోతూ ఉంటే గన ఐచి ఆపు అని చెప్పేసి గగన్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి గబగబా డోర్ క్లోజ్ చేసి మామయ్య ఎక్కడున్నారు మామయ్య రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటే గన ఇదిగో ఇక్కడున్నానమ్మా అని చెప్పేసి అటక మీదన్న కృష్ణప్రసాద్ కిందకి దిగి వస్తాడు. రండి మామయ్య భోజనం చేదురు అని చెప్పి భూమి అడగగానే వద్దమ్మా, నువ్వేమో భోజనం పెడతాను అంటున్నావు, కానీ వాడేమో నాకు పిండం పెడతాను అని అంటున్నాడు, ఏంటోనమ్మా నా జీవితం ఇలా తయారైంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే బాధపడద్దు మామయ్య, దాన్ని ఆపడానికి ఆఖరి నిమిషం వరకు కూడా నేను అత్తయ్య ప్రయత్నిస్తాము, ఏదో ఒక విధంగా ఆపగలము అనే నమ్మకం మాకుంది. మీరు రేపు ఏం జరిగినా సరే ఈ ఇంటి నుండి బయటికి రావద్దు అని అత్తయ్య మాటగా చెప్పమంది, ఇది నా మాట కూడా మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో ఇన్నాళ్ళు అన్నయ్య పాటించాల్సిన ధర్మాలు పాటించలేదు అని చెప్పేసి బాధపడ్డావు, ఈరోజు నాన్నకి అన్నయ్య పిండం పెడతాను అంటుంటే కన్నా నువ్వెందుకమ్మా బాధపడుతున్నావు అని చెప్పేసి పూరి అంటుంది. ఏయ్ నీకేం తెలిసే, అన్నీ తెలిసిన దానిలాగా మాట్లాడద్దు, వెళ్ళి ఇక్కడ నుండి అని చెప్పేసి శారద కసురుకుంటూ ఉంటే కన్నా అత్తయ్య ఎందుకు పూరిని అలా కసురుకుంటున్నారు, అసలే పూరి నా ఆడపడుచు, ఆడపడుచు అంటే అర్ధమొగుడితో సమానం, మీ మీద కోపాన్ని నా మీద చూపిస్తుంది, పూరి నువ్వేం బాధపడకు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన అత్త చొరకంటించడం, కోడలొచ్చి నెయ్యి రాయడం బాగానే ఉంది అని చెప్పేసి ఇక పూరి అక్కడ నుండి వెళ్ళిపోగానే అమ్మ భూమి రేపు పిండ ప్రదానం చేయడానికి వాడు అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసేసాడమ్మా, వాడిని ఆపడానికి ఏదైనా ఉపాయం ఏమన్నా ఆలోచించావా అని చెప్పేసి శారద అంటుంది. ఆలోచించాను అత్తయ్య, బావ ఇల్లు కాదు కదా తన రూమ్ కూడా దాటి బయటికి రాలేడు, అంత ప్రమాదకరమైన ఉపాయం తట్టింది, అదే అత్తయ్య ఇది అని చెప్పేసి భూమి టాబ్లెట్లు తీసి చూపిస్తుంది. ఏంటమ్మా అది అని చెప్పేసి శారద అడగగానే మోషన్ టాబ్లెట్లు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అది కాదమ్మా, వాడికి ఏదైనా ప్రమాదం అవుతుందేమో అని చెప్పేసి శారద అంటూ ఉంటే కన్నా ఏం కాదు అత్తయ్య, స్టమక్ మొత్తం క్లీన్ అయిపోతుంది అని చెప్పేసి ఇక మోషన్ టాబ్లెట్లు కలిపి కాఫీ చేసిస్తుంది భూమి. ఇదిగోండి అత్తయ్య ఈ కాఫీ తీసుకెళ్ళి మీ అబ్బాయికి ఇవ్వండి అంటూ ఉంటే గన చూడమ్మా నేను వాడి కన్న తల్లిని చూస్తూ చూస్తూ నా కొడుకుని నేను ఎలా ప్రమాదంలోకి నెట్టగలనమ్మా అని చెప్పేసి శారద అంటూ ఉంటే గన బతుకున్న మామయ్యకి మీ అబ్బాయి చేతులతో పిండ ప్రదానం జరుగుతుంది అత్తయ్య, ఆ కార్యక్రమాన్ని ఆపాలి అంటే గన ఇప్పుడు మీ చేతులు పని చేయాలి అని చెప్పేసి భూమి అంటుంది. నేను చేయలేనమ్మా అని చెప్పేసి శారద అంటుంది. సరే అత్తయ్య చూడండి, మీ చేతులు పనిచేయనప్పుడు కనీసం మాటైనా లేవాలి అత్తయ్య, నేనే మీ అబ్బాయికి కాఫీ ఇస్తాను, కానీ ఇక్కడ మీ మాట లేవాలి అని చెప్పేసి ఇక భూమి శారదను తీసుకుని ఆ కాఫీ తోటి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగను పంచ కట్టుకొని హల్లేకొచ్చి పూరి రెడీ అయ్యావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన ఆ రెడీ అయ్యాను అన్నయ్య అని చెప్పేసి పూరి అంటుంది.
మేము కూడా రెడీగానే ఉన్నాం బావా, ఇదిగో ముందు మీరు ఈ కాఫీ తాగండి అని చెప్పేసి భూమి కాఫీ ఇస్తుంటే గన ఏంటి తను కూడా వస్తుందా, ఏ అండి గిండి అన్నావంటే గన నీ మొహం పగల కొడతాను జాగ్రత్త, అలాగే నీ చేతులతో ఇచ్చే కాఫీ నాకేం అవసరం లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. బావా కాఫీ కప్పు నేను ఇస్తున్నా, కాఫీ తయారు చేసింది మాత్రం మీ అమ్మగారే బావా కదా అత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే ఆ అవునరా అని చెప్పి శారద అంటుంది. మరి అలా అయితే గన మీ అబ్బాయిని కాఫీ తాగమనండి అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఏంటమ్మా నిజంగా నువ్వు చేసావా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అవునరా నేనే చేశాను అని చెప్పేసి ఇక శారద ఆ కాఫీ ఇవ్వగానే ఆ కాఫీ చేతిలోకి తీసుకొని ఇక గగను తాగబోతూ ఆగిపోయి నేను తాగను అంటాడు. ఏం బావా మీ అమ్మగారు అంత ప్రేమగా కాఫీ చేస్తే తాగనంటావు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఏయ్ నేను తాగను అని చెప్పానా, పంతులు గారు నాతో ఏం చెప్పారో తెలుసా, వ్రతం పూర్తయ్యే వరకు మీరు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకూడదు అని చెప్పారు అని చెప్పేసి ఇక గగను అంటాడు. అయ్యో బావ పంతులు గారి మాటల్ని పట్టించుకుంటారా ఏంటి, కాఫీ తాగి తాగలేదు అన్నా కూడా సరిపోతుంది కదా అని చెప్పి భూమి అనగానే ఏయ్ నీలాగా నేను అబద్ధాలు ఆడను అని చెప్పేసి గగన్ అంటాడు. అయితే ఇలా ఇవ్వు అన్నయ్య నేను తాగుతాను అని చెప్పేసి పూరి ఆ కాఫీ తీసుకుపోతుంటే గన వద్దు పూరి అని చెప్పేసి భూమి అంటుంది. ఏమొదినా ఇందాకే కదా ఆడపడుచు అంటే గన అర్ధమొగుడు అన్నావు, నేను తాగితే తప్పేముంది అని చెప్పేసి పూరి ఆ కాఫీ తీసుకుని అంటూ ఉంటే గన ఏంటి నువ్వు అర్ధమొగుడు అయితే కన్నా నేను మొగుడనే అర్థం, ఇలా వాగావంటే మర్యాదగా ఉండదు, ముందు నోరు మూసుకొని కాఫీ తాగి వెళ్దాం అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక పూరి ఆ కాఫీ తాగబోతూ ఉంటుంది. అప్పుడే శివ వచ్చి ఆ కాఫీ లాక్కొని ఆగాగు, అక్క పెట్టిన కాఫీ అయితే కన్నా బావ తాగాలి, అదే ఆంటీ పెట్టిన కాఫీ కాబట్టి నేను తాగొచ్చు, ఇటిచ్చేయి అని చెప్పేసి ఇక శివ ఆ కాఫీ లాక్కోబోతూ ఉంటే కన్నా రే ఆగరా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. కానీ వినిపించుకోకుండా శివ ఆ కాఫీ తాగేస్తాడు. తర్వాతేమో ఇక బయలుదేరదాం పదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే కన్నా బావా మీరు వెళ్ళండి నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి ఇక శివ అనగానే ఏంట్రా ఇప్పుడే వస్తా అన్నావు కదా మళ్ళీ ఏంటి అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఇది వేరేదిలే బావా నువ్వు వెళ్ళు నేను తర్వాత వస్తాను అని చెప్పేసి శివ అంటాడు. తర్వాత ఏమో అమ్మ మీరా ఈరోజు నీ కోరిక నెరవేరబోతుందమ్మా, గగను ఆ కృష్ణప్రసాద్కి పిండం పెట్టబోతున్నాడు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే చాలా సంతోషం అన్నయ్య, నేను బ్రతికున్నప్పుడు ఆయన్ని ఎంత సంతోషపెట్టానో తెలియదు కానీ ఇప్పుడు ఆయన ఆత్మకి విముక్తి కలిగించిందాన్ని అవుతాను, అదే చాలు అని చెప్పేసి మీరా సంతోషపడిపోతూ ఉంటుంది. రా అమ్మ నువ్వు కూడా ఆ కార్యక్రమాన్ని చూద్దువు కానీ మీ వదిన ఆ ఏర్పాట్లు చేయించింది అని చెప్పేసి ఇక శరత్చంద్ర మీరాని తీసుకుని వస్తూ ఉంటాడు. అయితే గగను చెరువుగట్టున పిండ ప్రదానం చేసే దగ్గర ఇక ఎవరికీ తెలియకుండా అపూర్వ ఆ ప్రోగ్రాం అంతా కూడా లైవ్లో వచ్చేలాగా కనెక్ట్ చేసి ఉంటుంది. ఇంకొక వైపు సూర్య కూడా ఈ పిండ ప్రదాన కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా తన ఫోన్లో లైవ్ చూస్తూ ఉంటాడు. తర్వాతేమో అమ్మాయి అక్కడ జరుగుతున్న పిండ ప్రదాన కార్యక్రమాన్ని నువ్వు ఇలా లైవ్ వచ్చేలా ఎలా చేశావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే పంతులు గారిని మేనేజ్ చేశానులే పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. మరి నీ అనుమానం నిజమైతే గన అక్కడికి kp రావాలి కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే అవును పిన్ని ఖచ్చితంగా వస్తాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మాయి ఆ kp గాని బ్రతికొస్తే మన అల్లుడు గారే వాడిని చంపబోయాడు అనే నిజం బయటకు వస్తుంది కదా, ఇప్పుడు ఎలా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే వాడు ఇంటి దాకా ఎలా వస్తాడు పిన్ని, రాలేడు కదా, ఈ లైవ్ మనమే కాదు ఫోన్లో ఎస్పీ సూర్య కూడా చూస్తున్నాడు అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాతేమో మీరా, శరత్ చంద్ర, కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అందరూ కూడా ఇంట్లో కూర్చొని గగన్ చేస్తున్న పిండ ప్రధాన కార్యక్రమాన్ని చూస్తూ ఉంటారు. తర్వాతేమో అమ్మాయి ఆ ఎస్పీ చూస్తున్నాడో లేదో ఒకసారి ఫోన్ చేసి రెచ్చగొట్టకూడదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే బావా మీరంతా చూస్తూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అపూర్వ పక్కకు వెళ్ళి ఎస్పీ సూర్యకి ఫోన్ చేసి అదేనండి మీరు లైవ్ చూస్తున్నారో లేదో అని ఒకసారి గుర్తు చేద్దామని ఫోన్ చేశాను ఎస్పీ గారు అని చెప్పి అపూర్వ అంటుంది. నేను చూడకుండా ఎలా ఉంటానండి, మా అన్నయ్యని చంపిన వాడిని అంత తేలిగ్గా నేనెలా వదిలేస్తాను అని చెప్పేసి ఎస్పీ సూర్య అంటాడు. kp బ్రతికే ఉన్నాడు అనే నా అనుమానం మీ అనుమానం నిజమని ఈరోజు ప్రూవ్ అవుతుంది ఎస్పీ గారు అని చెప్పి అపూర్వ అనగానే ఈరోజు వాడు బ్రతికున్నాడు అని తెలిసిన వార్త తర్వాత నా చేతుల్లో చనిపోయాడు అనే వార్త కూడా మీరు వింటారు అని చెప్పేసి ఎస్పీ సూర్య అంటాడు. గుడ్ ఎస్పీ గారు, లైవ్ చూస్తూ ఆ కృష్ణప్రసాద్ ఎప్పుడొస్తాడా అని వెయిట్ చేస్తూ ఉండండి అని చెప్పేసి అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. తర్వాతేమో ఏంటమ్మా నాకు ఈ బాధ, ఆ భగవంతుడు నా రాతని ఇలా రాశాడు, మీ మామయ్య బ్రతుకున్నప్పుడేమో ఒక ఒంటరి ఆడదానిలాగా బతికాను, కానీ ఇప్పుడు ఆయన బ్రతుకుండగానే నా కొడుకు గగను పితృరుణం తీర్చుకుంటున్నాడు, ఇది చూస్తూ ఉండడం నా వల్ల కాదమ్మా, గగన్కి ఆయన బ్రతికే ఉన్నాడు అని చెప్పేస్తానమ్మా అని చెప్పేసి శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ భూమితో చెప్తూ ఉంటే గన అయ్యో అంత పని చేయకండి అత్తయ్య, ఇప్పటి వరకు మనం చేసిన ప్రయత్నం అంతా బురదలో పోసిన పన్నీరు అయిపోతుంది. చూడండి మనం ఏం చేసినా సరే మామయ్య క్షేమం కోసమే కదా, మనం ఆయన్ని రక్షించుకోవడానికే కదా ఇలా చేస్తున్నాం అని చెప్పి భూమి చెప్పగానే అది కాదమ్మా ఆయన బ్రతుకున్నాడు అని తెలిసి కూడా నువ్వు ఎందుకు నాకు చెప్పలేదమ్మా అని చెప్పి వాడు నన్ను నిలదీస్తాడమ్మా, అప్పుడు నేనేం సమాధానం చెప్పలేను అని చెప్పి శారద అంటుంది. చూడండి అత్తయ్య, ఆ రోజుటికి ఏదో ఒక ఆలోచన వచ్చేస్తుంది, ఆ రోజుటి వరకు మామయ్య క్షేమంగా ఉండడం మనకి ముఖ్యము, సమస్యలన్నీ తీరి మామయ్య నిర్దోషిగా నిరూపింపబడితే గన భావనే అర్థం చేసుకుంటాడు అత్తయ్య, ఇదంతా మనం ఎందుకు చేశాము అని ఆలోచిస్తాడు అత్తయ్య, అప్పటి వరకు మీరు దయచేసి నోరు విప్పద్దు అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో ఇక గగను ఒక్కొక్క పిండాన్ని అలా విస్తరలో పెడుతూ ఉంటే గన ఇక శరత్చంద్ర, మీరా అందరూ కూడా ఎమోషనల్గా చూస్తూ ఉంటారు లైవ్లో. ఇంకొక వైపు అక్కడే ఉండి చెర్రీ, పూరి, శారద, భూమి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక ఎస్పీ సూర్య కూడా కృష్ణప్రసాద్ ఎప్పుడు వస్తాడా అని చెప్పి చూస్తూ ఉంటాడు. అయితే గగన్ మాత్రం తన మనసులో ఎస్పీ సూర్య మీ నాన్న బ్రతికే ఉన్నాడు అనే మాటల్ని గుర్తు చేసుకొని ఆఖరి పిండాన్ని అలా విస్తరలో పెట్టబోతూ ఉంటే గన ఇక అప్పుడే దూరంగా నుండి గగన్ అని చెప్పేసి కృష్ణప్రసాద్ పిలుస్తాడు. అయితే గగన్ అలా నడుచుకుంటూ రావడాన్ని లైవ్లో చూసి మీరా, శరత్చంద్ర, అపూర్వ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మీరా అయితే ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకొక వైపు లైవ్లో అలా కృష్ణప్రసాద్ని చూసేసరికి ఇక ఎస్పీ సూర్య ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు.
కృష్ణప్రసాద్ అలా నడుచుకుంటూ రావడం చూసి చెర్రీ అయితే షాక్ అయిపోయి, నాన్న నువ్వు బ్రతికే ఉన్నావా అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక గగన్ కూడా కృష్ణప్రసాద్ వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. తర్వాతేమో గగన్ చూడు, నేను బ్రతికుండగా నువ్వు ఈ కార్యక్రమం చేయడం మహాపాపం నాన్న, అందుకే నువ్వు ఈ పిండ ప్రదానం చేయకూడదని చెప్పి నేను బయటికి వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ గగన్తో చెప్తూ ఉంటే గన, మామయ్య నేను మిమ్మల్ని బయటికి రావద్దు అని చెప్పాను కదా, అయినా ఎందుకు మామయ్య వచ్చారు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక దాంతో గగను నోర్మోయ్ అని చెప్పేసి ఆవేశంగా భూమి పైన అరుస్తాడు. మరి కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు అని తెలుసుకున్న ఎస్పీ సూర్య ఏం చేస్తాడు? సూర్య నుండి గగను కృష్ణప్రసాద్ని కాపాడతాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.